హాయ్ హలో అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం ప్రాన్స్ biryani ఎలా తయారు చేయాలో తెలుసుకుందామండి. మనకి రెస్టారెంట్లో ఎలా చేస్తారో అలానే ఇంట్లో ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా హెల్తీగా మనం తయారు చేసుకోవచ్చండి. సో చూసారు కదా, ప్రాన్స్ నేను చాలా నీట్గా ఎంత వైట్గా వచ్చాయో చూసారు కదండి. సో ఇలా నీట్గా క్లీన్ చేసుకున్నాను, ఇక్కడ కూడా కట్ చేసి సో దాంట్లో ఉన్న బ్లాక్ అంతా తీసేసుకుని నీట్గా క్లీన్ చేసుకుని ఉంచుకున్నానండి. ఇవి నాకు అర కేజీ కన్నా ఎక్కువేనండి, ముప్పావు కేజీ ప్రాన్స్ అండి ఇవి. చూసారు కదండి. సో ప్రాన్స్ ముందుగా ప్రాన్స్ కావాలండి దీనికి. సో biryani సామాన్లు అయితే ఫస్ట్ చూడండి, జీడిపప్పు, కిస్మిస్, ఇది వచ్చి biryani ఆకు, ఎండుమిర్చి, ఇవి biryani సామాన్లు ఉంటాయి కదండి, మీకు షాప్లో దొరుకుతాయి కదా అవ్వండి. యాలకులు, జీలకర్ర, మరాఠీ మొగ్గ, సో ఇవన్నీనండి, లవంగాలు, మిరియాలు, ఇవన్నీ ఉంచుకోవాలండి. సో అదే కాకుండా మనకి ఉల్లిపాయలు అండి, బాగా ఫ్రై చేసుకోవడానికి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇవి సాంబార్ ఉల్లిపాయలు అంటారండి. సో ఇలాంటి ఆనియన్స్ ఒక 3 కానీ 4 కానీ మీరు తీసుకుని ఉంచుకోండి, బాగుంటుంది బిర్యానీలోకి. ఇది టొమాటో, ఒక 2 టొమాటోస్ అండి, పచ్చిమిర్చి, కరివేపాకు. అదే కాకుండా మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం అండి. ఉప్పు కూడా రెడీగా ఉంచుకోండి పక్కన మీరు. సో ఉప్పు కూడా తీసుకుని ఉంచుకున్నానండి నేను, ఇదిగోండి ఉప్పు. సో ముందుగా ఏం చేస్తానంటే నేను స్టవ్ ఆన్ చేసేసుకొని నీట్గా మనం జీడిపప్పు, కిస్మిస్ అవన్నీ ఫ్రై చేసుకుందామండి. సో స్టవ్ ఆన్ చేశానండి, ప్యాన్ హీట్ ఎక్కుతుంది. సో ఇదిగోండి రైస్ కూడా నేను ఒక కేజీ రైస్ అండి ఇది. సో చూసారు కదా, కేజీ రైస్ అండి ఇది. ఇది చిట్టి ముత్యాల రైస్కి దగ్గర దగ్గరగా ఉంటుందండి ఇది. మనకి దీంతో biryani చాలా బాగుంటుందండి. సోనా మసూరి రైస్ అంటారు కదా, మనకి అస్తమాట్కి biryani రైసే కాకుండా ఇలా కూడా ఈ చిన్న రైస్తో చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. సో చూసారు కదా, మనకి ప్యాన్ అయితే హీట్ ఎక్కుతుంది. సో యాక్చువల్లీ మీరు వేసుకోవాలనుకుంటే గీ వేసుకోండి, గీ వేసుకోండి. మా హస్బెండ్కి అయితే గీతో ఏదైనా చేస్తే ఇష్టం ఉండదు, సో నేను అందుకు ఆయిల్ వేసుకుంటున్నాను. సో ప్రజెంట్ అయితే నేను ఇదిగోండి, మీరైతే గీ వేసుకోండి, నేనైతే ఆయిల్ వేసుకుంటున్నాను. సో ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. సో ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జీడిపప్పు కిస్మిస్ ఉంది కదండి, సో దాన్ని బాగా ఫ్రై రోస్ట్ చేసేసి పక్కకు తీసేసుకుని ఉంచుకోవాలండి. సో ఆయిల్ అయితే హీట్ అయ్యింది. సో దీంట్లో నేను జీడిపప్పు అయితే ఫస్ట్ వేసేసుకుంటున్నాను.
సో జీడిపప్పు అయితే వేసేసుకుని బాగా వేపుకోవాలండి. మనకి ఆయిల్ ప్రాన్స్ ఫ్రై చేసుకోవాలి కదండి, సో దానికైతే సరిపోతుంది. సో జీడిపప్పు కిస్మిస్ వేపేసుకుని ఇదే ఆయిల్లో మనము ప్రాన్స్ కూడా ఫ్రై చేసేసుకుందామండి, రోస్ట్ చేసేసుకుందాము. సో ఇది సేమ్ దావత్ స్టైల్ అండి. అంటే మీరు ఇప్పుడు ఎక్కడైనా రెస్టారెంట్కి వెళ్తే ఎలా అయితే ఉంటుందో, సో వాళ్ళు అక్కడ రెస్టారెంట్లో వాళ్ళు ఫుడ్ కలర్స్ అని రకరకాల biryani మసాలాస్ అవన్నీ వేస్తారు కదా. సో అది మీరు ఒక్కసారి తింటే కొంచెం కడుపు మంటగా ఉండడం అలాంటివి ఉంటాయండి. సో ఇది ఇలా కాకుండా చాలా ప్లెజెంట్గా హ్యాపీగా మీరు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. సో చూడండి, నీట్గా రోస్ట్ చేసుకోవాలండి, రెడ్డిష్ కలర్ వచ్చే వరకు కూడా. చూసారు కదండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వస్తుంది కదా. సో ఈ టైంలో మనం అయితే తీసేసుకోవాలండి. సో చూడండి, నేను తీసేసుకుంటున్నాను. సో ఇది తీసేసుకుని కిస్మిస్ వేసుకుని వెంటనే తీసేసుకోవాలండి. కిస్మిస్ కూడా మీకు కిస్మిస్ ఎందుకు ముందే వేయలేదంటే మనకి ఇలా వేయంగానే వేగిపోతుంది కదండి. సో అందుకనే నేను కిస్మిస్ అయితే ముందుగా వేయలేదండి. సో ఇప్పుడు ఈ టైంలోనే ఒక్కసారి ఇలా వేసేసరికి మనకి అయిపోతుంది కిస్మిస్ కూడా. సో చూసారు కదా, వెంటనే అయిపోతుంది ఇమీడియట్గా. సో చాలా బాగుంటుందండి. మనకి ఎప్పుడైనా ముస్లిం స్టైల్లోనే మీరు ప్రాన్స్ biryani తిన్నట్టయితే ఇలానే చేస్తారండి వాళ్ళు. వాళ్ళు చేసిన biryani కొంచెం తీపి లైట్గా ఉంటుందండి. సో అది ఎందువల్ల అంటే ఇలా కిస్మిస్ అది వేయడం వల్ల అండి. చూసారు కదా, చూడండి మనకి ఎలా నీట్గా రోస్ట్ అయ్యాయో. ఇప్పుడు ఇలా రోస్ట్ అయిపోయిన తర్వాత నీట్గా ఈ ప్రాన్స్ ఏదైతే ఉన్నాయో, సో ఈ ఆయిల్ సరిపోతుందండి మన ప్రాన్స్ వేసుకోవడానికి. సో ఆయిల్లో ప్రాన్స్ అయితే వేసేసుకుందాం. సో ఇప్పుడు ప్రాన్స్ ఇలా వేసుకున్నాం కదండి, చూడండి. సో దీంట్లో నేను కొంచెం పసుపు అయితే వేసేసుకుంటున్నాను. పసుపు వేసుకుంటుంది కదండి, ఆ స్మెల్ అంతా పోవడం కోసం మనం పసుపు అయితే వేసుకోవాలండి. సో మరీ ఇప్పుడు మీరు కర్రీ చేసుకున్నప్పుడు ఎలా అయితే ఫ్రై చేస్తారో మరీ అంత హెవీగా అయితే ఫ్రై చేయక్కర్లేదండి. ప్రాన్స్ని మీడియంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, నీట్గా ఉబ్బుతున్నాయి. ఇలా ఉబ్బాయి మళ్ళీ అవి చిన్నగా అయిపోతాయండి అలా ప్రాన్స్ ఫ్రై అయ్యే కొద్దీ. సో దీంట్లోనే మనకి వేగిన తర్వాత అప్పుడు ఉప్పు కారం వేసుకుందామండి. సో ఇప్పుడు దీని మీద ఏంటంటే నీట్గా మూత పెట్టేసుకుందామండి.
మూత అయితే పెట్టేసుకుందాం. ఇలాగా మూత పెట్టేసుకుని మనం ఫ్రై అవనిద్దామండి. ఒక పక్క అది ఫ్రై అవుతుంది కదండి. ఇక్కడ మనం తీసుకున్న రైస్ ఉంది కదా, రైస్లో వాటర్ వేసేసుకుని ఇలా నానబెట్టేసుకోవాలండి. కనీసం ఒక 10 మినిట్స్ అయినా నానితే అప్పుడు biryani కి రైస్ బాగుంటుందండి. అక్కడ మనకి ప్రాన్స్ అయితే ఫ్రై అవుతున్నాయి కదండి. సో ఇక్కడ నేను ఏంటంటే వేరే బౌల్లో ఇప్పుడు వేరే ప్యాన్లో ఆయిల్ వేసాను. సో ఆయిల్ వేసి ఈ ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో సగం కొన్ని తీసి ఇలా వేపుకుంటున్నానండి. మనకి ఏంటంటే బాగా రెడ్ కలర్ వచ్చే వరకు బాగా వేపుకోవాలండి. మనకి biryani కి ఈ మాత్రం ఆనియన్స్ అయితే సరిపోతాయండి. వీటిని అయితే బాగా రెడ్గా చేసుకోవాలండి కంపల్సరీగా. సో బాగా ఫ్రై చేసుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలండి. బాగా రెడ్డిష్ కలర్ వచ్చేలాగా చేసుకోవాలి. సో చూసారు కదా, నీట్గా వేగుతున్నాయి. సో దీంట్లో ఇంకేం వేయొద్దండి మీరు, జస్ట్ ఇలా బాగా ఫ్రై చేసుకుని మనకి రెడ్డిష్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలండి. అంటే ఏంటంటే biryani లోకి అలా వేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు పొడుగ్గానే కోసుకోవాలి అని ఏం లేదు, మీరు ఇలా కోసేసుకున్నా పర్వాలేదు. సో చూసారు కదా, సో ఇప్పుడైతే ఒకసారి మూత పెట్టేద్దాం, అది కూడా మనకి బాగా ఫ్రై అవుతుంది. యాక్చువల్లీ నా మట్టి పాత్ర పైన మూత ఉంటుంది కదండి, అది జారిపోయి కింద పడి పగిలిపోయిందండి. నేను మళ్ళీ కొత్త తీసుకోవాలి. మనకి చూసారు కదండి ప్రాన్స్లో వాటర్ ఎలా రిలీజ్ అవుతుందో చూసారు కదా. ఈ టైంలో ఏం చేస్తారంటే కొంత ప్రాన్లో రిలీజ్ అయిన వాటర్ని దాచుకోండి, మీరు స్టోర్ చేసుకోండి. నేను చూడండి కొంత వాటర్ అయితే స్టోర్ చేసుకుంటున్నాను biryani కోసం అని చెప్పి. సో ఇట్లా కొంచెం వాటర్ అయితే తీసుకుని ఉంచుకుంటున్నానండి. సో చూసారు కదా, ఈ కొంచెం వాటర్ అయితే నేను దాచుకుంటున్నాను, ఎందుకంటే మనకి biryani నాకు చాలా బాగుంటుందండి ఆ వాటర్. సో ఇప్పుడు ఈ వాటర్లోనే నీట్గా ఇలా వేగుతూ మగ్గుతూ ఉంటాయండి. ఆ వాటర్ biryani లో వేస్తే ఏంటంటే మనకి ప్రాన్స్ ఫ్లేవర్ మెతుకు మెతుక్కి నీట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా అలా ట్రై చేయండి. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే వాటర్ అంతా రిలీజ్ అయిపోయి మొత్తం నీట్గా ఫ్రై అయిపోతాయండి ప్రాన్స్ అయితే. సో మనం మళ్ళీ మూత పెట్టేద్దాం, నీట్గా ఫ్రై అయిపోతాయి. చూడండి ఆల్మోస్ట్ వాటర్ అయితే పోయింది కదా మనకి ప్రాన్స్లో. ఈ టైంలోనే నేను కొంచెం సాల్ట్ వేస్తున్నాను. చూడండి సాల్ట్ వేస్తున్నాను. అదే కాకుండా కారం కూడా వేసుకుంటున్నానండి. కారం కూడా వేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇదే దీంట్లో మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. చూడండి చాలు, జస్ట్ కొంచెం, ఎక్కువ వద్దు. మీరు ఎలాగో biryani లో మళ్ళీ వేస్తారు కదా, ముక్కకు పట్టేస్తే మరీ ఎక్కువ పడితే బాగోదు. సో ఇలా కొంచెం జస్ట్ ఒక స్మాల్ హాఫ్ స్పూన్ వేసేసుకుని ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా ఇంకేలా బాగా వేపేసుకోవాలి కదా. చూసారు కదండి, ఆనియన్స్ ఇలా రెడ్గా రావాలి బాగా. ఇవి ఇలా ఉన్నాయని అనుకోకండి, మీరు దీన్ని ఏంటంటే biryani లో ఇది వేస్తేనే టేస్ట్ అండి. సో దీన్ని కూడా మీరు biryani లోకి కావాలి కదా, సో ఇలా తీసేసుకుందాం. దీన్ని కూడా తీసేసుకుందాం అండి మొత్తం కూడా. చూడండి మనకి ప్రాన్స్ అయితే నీట్గా ఫ్రై అయిపోయాయండి. సో ఈ ప్రాన్స్ అయితే నీట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా బాగా అయిపోయింది. సో ఇలా ఉంటే చాలండి టెక్స్చర్. సో ఇలా వచ్చాక దీన్ని మనం అయితే బౌల్లోకి తీసేసుకుందాము. సో తీసేసుకున్నాను కదండి, తీసేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ మీద ఇలా కొంచెం పెద్ద ప్యాన్ అయితే వేసుకోవాలండి. కొంచెం కేజీ రైస్ కదండి, సో అందుకని పెద్ద ప్యాన్ అయితే పెట్టుకుని అది హీట్ ఎక్కాక ఆయిల్ వేయాలండి. మనకి ప్యాన్ అయితే బాగా హీట్ ఎక్కిందండి. మనం ఆనియన్స్ ఫ్రై చేసాం కదండి, ఆయిల్ సరిపోతుంది, అలా వేసేసుకుందాం. సో ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. సో ఈ ఆయిల్ వేసాక కొంచెం, నాకైతే కొంచెం తక్కువ అనిపిస్తుంది, సో అందుకు కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను నేను. మనకి biryanj రెసిపీస్కి అయితే ఆయిల్ ఉండాలండి. అండ్ అదే కాకుండా ఎప్పుడు రోజు biryanj కాకుండా మీరు అప్పుడప్పుడు వీక్లీ వన్స్ ఇలాంటి రెసిపీస్ చేసుకోండి. ఎక్కువ ఆయిల్ హెల్త్కి మంచిది కాదు కదండి. అండ్ మీకు వీలైతే ఎక్కడైనా కూడా ఆయిల్ ప్రెస్డ్ అని, కోల్డ్ ప్రెస్డ్ అని చెప్పేసి మనకు ఉంటాయండి. గానుగ నూనె అంటారు కదా, చెక్కతో ఆడింది. సో అలాంటి ఆయిల్స్ యూజ్ చేయడానికి ట్రై చేయండి. సో అలాంటి ఆయిల్స్ మీరు ఇంత వేయక్కర్లేదండి, దీంట్లో హాఫ్ వేసినా సరిపోతుంది మనకి రెసిపీస్కి. చూసారు కదా, ఆయిల్ అయితే హీట్ ఎక్కుతుందండి. సో ఆయిల్ హీట్ ఎక్కే టైంలోనే మనం అన్నీ వేసేసుకోవాలి. సో biryani ఆకు వేసేసుకుందాం నీట్గా. సో ఈ biryani ఐటమ్స్ అన్నీ వేసేసుకుంటున్నానండి, మీకు ఆల్రెడీ చూపించాను కదండి. సో ఐటమ్స్ అన్నీ వేసేసుకుంటున్నాను. వేసేసుకుని నీట్గా మిక్స్ చేసేసుకుంటున్నానండి.
స్టవ్ మాత్రం సిమ్లో పెట్టుకోండి. చూసారు కదా, ఐటమ్స్ మళ్ళీ చెప్తున్నాను. యాలకులు, జీలకర్ర, biryani ఆకు, మిరియాలు, జాజి పువ్వు, సో ఎండుమిర్చి, biryani మొగ్గ అంటారు కదండి అది. సో ఇవన్నీనండి. సో ఇవన్నీ వేసుకోవాలి. సో ఇవి ఓ మాదిరిగా వేగితే చాలండి, మరీ వేగితే మాడిపోతాయి. సో ఇలా వేగాయి కదా. సో ఇలా వేగిన తర్వాత దీంట్లోని ఆనియన్స్, మిగిలిన ఆనియన్స్ ఉన్నాయి కదండి, సో అవి అయితే వేసేసుకుంటున్నాను. సో ఆనియన్స్తో పాటు కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. ఫస్ట్గా వేగనివ్వండి, అప్పుడు మనం మిర్చి అది వేద్దాము. చూసారు కదండి, నేను దీంట్లో ఎలాంటి పౌడర్స్ అలాంటివి ఏవి వెయ్యను. చూడండి మీరు ఫైనల్ వరకు కూడా ఫుడ్ కలర్ కూడా నేను వెయ్యను. చాలా సాఫ్ట్గా ఉంటుంది. biryani ఐటమ్స్ కూడా చాలా తక్కువ వేసానండి, సో ఎక్కువ వేయలేదు. ఎండుమిర్చి కంపల్సరీ వేయాలండి, అది వేస్తేనే మనకి టేస్ట్ బాగుంటుంది. సో ఆనియన్ అయితే కొంచెం ఎర్రగా వేగాలండి, మరీ బ్రౌన్గా కాకపోయినా దూరగా వేగాలి. సో ఇలా వేగే టైంలోనే చిన్న చిటికెడు పసుపు, ఉప్పు వేసుకున్నాం అనుకోండి లైట్గా, ఏదో జస్ట్ స్ప్రింకిల్ చేసినట్టు. సో ఆనియన్ బేగ మెత్తగా అయిపోతుంది. వాటిని ఒకసారి అలా మగ్గనిద్దామండి. చిన్న మూత పెట్టేద్దాం. ఒకసారి మూత పెట్టేసుకుంటే మగ్గుతూ ఉంటాయి. మూత పెట్టేసుకుందాము. జస్ట్ ఒక 30 సెకండ్స్ మూత పెట్టుకుని చెక్ చేసుకుందామండి. చూద్దామండి మనకి ఫ్రై అయ్యాయో లేదో. చూడండి దూరగా వేగాయి కదా. ఇప్పుడు ఈ టైంలోనే మిర్చి వేసేసుకుందాము. అదే కాకుండా ఈ ఆనియన్స్ కూడా వేసేద్దాము. అవి వేగనివ్వండి ఫస్ట్. ఆనియన్స్ అయితే ఇవి మరీ వేగకూడదండి, ఇవి ఇలా కొంచెం అటు ఇటుగా ఉంటేనే మనకి బాగుంటుందండి. మరీ వేగిపోతే మనకు ఆనియన్ టేస్ట్ ఉండదండి ఇవి. సో ఇది మనకేంటంటే రైస్లో మగ్గుతూ ఉంటుంది కదా, మగ్గిన దానికి టేస్ట్ వస్తుంది. మీరు తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో చూడండి మనకి పచ్చిమిర్చి వేసాను, ఎండుమిర్చి కూడా వేసాను, చూసారు కదా. సో ఇలా వేసుకుంటేనే biryani టేస్ట్ ఉంటుందండి. దీని టేస్ట్ దీనిదే, దాని టేస్ట్ దానిదే. సో రెండు మిక్స్ అవ్వాలి, అందుకే నేను ఇలా వేసుకున్నాను.
ఇంకా హెవీగా ఏం వేయట్లేదండి, ఎలాంటి బఠానీ అది ఇది వెజ్ biryani కాదు కదండి. సో అందుకు అలాంటివి ఏం వేయకూడదండి. నాన్ వెజ్ అన్నాక ఇలా సరిపోతుంది. చూసారు కదా, లైట్గా కలర్ మారింది. సో ఇలాంటి టైంలోనే మనం టొమాటో కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇలా టొమాటో వేసాను కదండి. టొమాటో బాగా మగ్గాలి, మరీ కాదు కానీ మాదిరిగా మగ్గాలండి. సో ఈ టైంలో నేను కొంచెం పసుపు, ఉప్పు, లైట్గా అండి, కారం ఎక్కువ వేయకండి, కడుపు మంట వస్తుంది. సో ఇలా చాలు. మొత్తం కలిపి నేను అంత వేసానండి, జస్ట్ హాఫ్ స్పూన్ కారం వేసాను. మరీ ఎక్కువ కారం అయితే వేయకూడదు, biryani టేస్ట్ సో చూసారు కదండి, నేను టొమాటోస్ వేగిన తర్వాత కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసి టొమాటోస్లోని కలిపానండి. ఆ తర్వాత ఏం చేశానంటే రైస్ ఇలాగా వాటర్ వేయకుండా కొంచెం రైస్ ఇలా నూనెలో వేగేలా చేసుకున్నాను. చూసారు కదండి, నూనెలో బాగా వేగింది రైస్ అయితే. సో అంటే మరీ టూ మచ్గా కాదు, ఓ మాదిరిగా ఇలా వేగాలండి. సో ఇలా వేగిన తర్వాత, ఇలా వేగితేనే మనకి biryani రైస్ అయితే టేస్ట్ వస్తుందండి. సో ఇలా వేగిన తర్వాత ఏదైతే మనం ఇది ఉంచుకున్నాం కదండి, సో అంటే ప్రాన్స్ వేగేటప్పుడు అది వేసేసుకుందాం. సో అది వేసుకుని ఒకసారి కలిపేద్దాము. సో అది వేసుకుని కలిపేసుకుని ఈ టైంలోనే మనం ప్రాన్స్ అవి ఉంచాం కదండి, సో ప్రాన్స్ కూడా వేసేసుకుందాము. ఆల్రెడీ బాగా ఫ్రై అయ్యాయి కదండి. సో దీంట్లో ఇప్పుడు కొంచెం ఉడుకుతాయండి. ఇప్పుడు ఇదే రైస్లో ప్రాన్స్ కూడా మిక్స్ చేసిద్దాము. సో ఇలా రైస్తో మిక్స్ అయిపోతాయి. అప్పుడు మనం తినేటప్పుడు ముద్ద ముద్దకి కూడా మనకి కనపడుతూ ఉంటుందండి ప్రాన్. సో ఇలా వేగుతుంది కదా. ఇప్పుడు ఈ టైంలో ఏంటంటే నేను ఈ గ్లాస్తో 2.5 గ్లాసులు తీసుకున్నానండి. సో ఈ గ్లాస్తో 2.5 గ్లాసులు తీసుకున్నప్పుడు అదే గ్లాస్తో 5 గ్లాసులు వాటర్ అయితే వెయ్యాలండి, డబల్ కౌంట్. సో ఇప్పుడు నేను అదే లెక్కగా వేసేసుకుంటున్నాను.
సో అదే లెక్కగా వేసేసుకున్నాను కదండి. సో బాగా మిక్స్ చేసుకుంటున్నాను. సో ఒకసారి బాగా మిక్స్ చేసుకుని చిన్న లైట్గా ఎసరు వచ్చినప్పుడు మనం ఉప్పు అది టేస్ట్ చూసుకుంటే సరిపోతుంది. సో చూడండి, బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను నేను. సో ఇలా మిక్స్ చేసేసుకోండి. సో ఇప్పుడు ఈ టైంలో ఏంటంటే మీడియం ఫ్లేమ్ అండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసుకుంటే దానికి అది వాటర్ అది నీట్గా ఉడుకుతుందండి biryani. చూడండి, నేనైతే biryani మనకి రెడీ అయ్యింది. ఇంకా కొంచెం వాటర్ అయితే ఉంది కదండి. ఈ టైంలో నేను ఏం చేస్తానంటే ఆల్రెడీ నేను సాల్ట్ అయితే ఒక స్పూన్ వేసుకున్నానండి. వేసుకుని కలిపేసుకున్నాను. ఈ టైంలో కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. సో ఆయిల్ అయితే చూసారు కదండి, ఒక స్పూన్ ఉన్నర ఆయిల్ అండి. స్పూన్ ఉన్నర ఆయిల్ వేసుకుని అదే దాంట్లో నేను ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసుకుంటున్నాను. సో చూసారు కదా, ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వేయడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ ఆన్ అవుతుందండి. సో ఈ టైంలో నేను ఒక్కసారి కలుపుకుంటున్నానండి. మరీ హార్ష్గా అయితే కలపకండి, చాలా డెలికేట్గా కలపండి, లైట్గా కలపండి. మరి ఎక్కువ మిక్స్ చేశారంటే ముక్కలు ముక్కలు అయిపోతుంది biryani రైస్. సో ఇలా కలిపేసుకోండి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా తక్కువ వేసుకున్నానండి, ఎందుకంటే మనకి మరీ మసాలాగా ఉంటే బాగోదండి. సో అందుకే తక్కువ వేసుకున్నాను. సో చూసారు కదండి, మనకి ఇప్పుడు ఇలా ఉన్న టైంలోనే మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ వదిలేసుకుంటే సరిపోతుందండి. మనకి నీట్గా అయిపోతుంది. ఆ తర్వాత మనం చెక్ చేసుకుందాం. చూద్దామండి మనకి biryani ప్రిపేర్ అయిపోయిందో లేదో. సో చూడండి, రైస్ కూడా చాలా నీట్గా ఉడికిపోయింది. సో చూడండి, చక్కగా ఉడికిపోయిందండి. సో ఇంకా చిన్నది లైట్, ఎప్పుడైనా కూడా biryani చేసుకునేటప్పుడు ఇలా లైట్గా చిన్న పలుకున్నట్టు చేసుకోవాలండి. మరి విడిపోయేటట్టు అయితే మీరు చేసుకోకూడదు. ఇలా చిన్న పలుకున్నట్టు చేసుకోవాలండి. అప్పుడు ఏంటంటే ఈ స్టీమ్ ఉంటుంది కదా, ఆవిరి, సో ఆవిరి వల్ల మనకి ఇంకా ఉడుకుతుందండి. చూడండి, ఫైనల్లీ అయిపోయింది కదా. సో దీంట్లో ఈ జీడిపప్పు కిస్మిస్ అనేది మనం వేసేసుకుందాం. వేసేసుకుని చాలా జాగ్రత్తగా నీట్గా ఒకసారి కలిపేసుకుందామండి. సో చూసారు కదా, ఒక్కసారి కలిపేసుకుందాము. చూడండి, చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. సో చూసారు కదా ఉల్లిపాయ. సో చూసారు కదండి, తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదే కాకుండా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you so much అండి. Thanks for watching. Bye bye.